అందరికీ నమస్కారం. నా పేరు రమణ, పూల రమణ. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాలు ఏదైతే ఉందో అందులో భాగంగా గుంతకల్లో గుంతకల్ నియోజకవర్గంలో ఈరోజు పెద్ద ఎత్తున జనసేన పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాలు చాలా బ్రహ్మాండంగా చేశాము. మరి ఈరోజు ప్రజల్లో కూడా స్పందన బాగుంది. సభ్యత్వ నమోదు కార్యక్రమం అందరూ కూడా వాలంటీర్గా వారికి వాళ్ళు వచ్చి ప్రజలే పార్టిసిపేట్ చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసిన దానికి యావన్ మందికి కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ సీనియర్ నాయకులైతేనేమి, అలాగే ముఖ్యంగా వీర మహిళలు కూడాను ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పూర్తి ఎత్తున పాల్గొని గుంతకల్లో ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని విజయవంతం చేసిన దానికి అందరికీ కూడాను నేను కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ప్రజలు కూడా ఈరోజు ఒక రాజకీయ పార్టీ అని చెప్పానంటేనే ఏదో ఒక ఒక తెలియనటువంటి ఒక దీంతో ఉండేటువంటి వ్యక్తులు ఈరోజు జనసేన అనగానే ఎంతో మనస్ఫూర్తిగా వారికి వారుగా వచ్చి వాలంటీర్గా వచ్చి జనసేన పార్టీలో సభ్యత నమోదు చేసుకోవడం అన్నది చాలా గొప్ప విషయము. మరి ఈరోజు ఇలాగా పబ్లిక్ లో కూడా మార్పు వచ్చిందని చెప్పనంటే కేవలం మన జనసేన పార్టీ, మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారి యొక్క ముఖ్యమైనటువంటి ఆయన ఆదేశాలు, ఆయన సిద్ధాంతాలు నచ్చి ప్రజలందరూ కూడాను ఈరోజు రాజకీయ పార్టీ వైపు, జనసేన పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారు. కాబట్టి ఈ ఇదే విధంగా రాజకీయ పార్టీలో అందరికి కూడాను జనసేన అనగానే ఒక మంచి వాతావరణంలో అందరూ కూడాను కలిసికట్టుగా ఉంటూ రాష్ట్ర ప్రజల కోసం మంచి కార్యక్రమాలు చేస్తూ మా జనసేన పార్టీ నాయకుడు పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాల కోసం, సిద్ధాంతాల కోసం ఆయన బలోపేతం చేసే దిశగా మేము ముందుకెళ్తామని చెప్పని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. మరి చాలా సంతోషం. జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వం అని చెప్పనేది చాలా పెద్ద ఎత్తున ఒక పండుగ ఒక పండుగ వాతావరణంగా ఈరోజు గుంతకల్లో చేసుకోవడం జరిగింది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి సహాయం చేసినటువంటి జనసేన పార్టీ నాయకులకి, వీర మహిళలకి ఈ సందర్భంగా అందరికి కూడాను జనసేన పార్టీ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరి ఇప్పుడు ఈ పది రోజులు జరిగినటువంటి ఈ సభ్యత కార్యక్రమంలో వాస్తవంగా అయితే చాలా మంది యువకులు, ఈ కొత్తగా ఎవరైతే ఓటు నమోదు చేసుకున్నారో అలాంటి వాళ్ళందరూ కూడాను ఎంతో శ్రద్ధగా వచ్చి, అన్న నాకు ఓటు హక్కు కలిగింది, నేను రాజకీయ పార్టీలకు రావాలనుకుంటున్నాను, కాబట్టి నేను జన సైనికుల్లాగా జనసేన పార్టీలో చేరుతానని చెప్పనేసి ప్రతి ఒక్కరు కూడా రా వచ్చి జనసేనలో సభ్యత్వం నమోదు తీసుకోవడం అని చెప్పని జరిగింది. కాబట్టి ఈ విధంగా జనసేన పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం పెద్ద ఎత్తున ఒక పండుగ వాతావరణంలో చాలా బాగా జరిగింది. కాబట్టి అందరూ కూడాను ఈ పార్టీలోకి జాయిన్ అయినటువంటి సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి, సభ్యత్వం తీసుకున్నటువంటి వారందరికీ కూడాను స్వాగతం పలుకుతున్నాం, సుస్వాగతం పలుకుతున్నాము. జై జనసేన, జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై హో జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. నమస్తే. ఈరోజు గుంతకల్లో అందరికీ నమస్కారం. నా పేరు పూలా వెంకటరమణ, జనసేన పార్టీ సీనియర్ నాయకుడిని. మరి ఈరోజు జనసేన పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం గుంతకల్లో చివరి రోజు సందర్భంగా ఈ యొక్క కార్యక్రమంలో పెద్ద ఎత్తున జనసేన పార్టీలోకి సభ్యత్వ నమోదు తీసుకున్నటువంటి కొత్తగా మా పార్టీలోకి జాయిన్ అయినటువంటి వాళ్ళందరూ కూడాను స్వాగతం పలుకుతున్నాం, సుస్వాగతం పలుకుతున్నాము. మరి జనసేన పార్టీని నమ్మి మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారి యొక్క సిద్ధాంతాలు నచ్చి ఈరోజు రాజకీయాల్లోకి ప్రవేశించినటువంటి కొత్తగా వచ్చినటువంటి అందరికీ కూడాను మేము మా అందరి తరపున వాళ్ళకి స్వాగతం పలుకుతున్నాము. మరి ఈ రోజు నాలుగవ ఈ రోజు నాలుగవ వంతు సభ్యత్వ కార్యక్రమంలో చివరి రోజు కాబట్టి ఈ రోజుకి దాదాపుగా గుంతకల్లో కొన్ని వందల మంది ఈ జనసేన పార్టీలోకి వాలంటీర్గా వాళ్ళు వచ్చి పార్టీలోకి జాయిన్ అయినారు. చాలా సంతోషంగా ఉంది. మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారి యొక్క జనసేన పార్టీని ఖచ్చితంగా బలోపేతం చేస్తూ ముందుకు పోతాం. వీర మహిళలందరూ కూడాను ముందుకొచ్చి ఈ యొక్క సభ్యత్వ కార్యక్రమంలో సీనియర్ నాయకులు అందరూ కూడాను జనసేన పార్టీని బలోపేతం చేసే దిశగా ఈరోజు ఈ యొక్క గుంతకల్లో జరిగినటువంటి సభ్యత్వ నమోదు కార్యక్రమం విజయవంతంగా ఒక పండుగ వాతావరణంలో జరిగింది. దానికి మేమందరం చాలా సంతోషిస్తున్నాము. కొత్తగా చేరినటువంటి వాళ్ళందరూ కూడా స్వాగతం పలుకుతున్నాము. మరి ఈ రోజు ఈ సభ్యత్వ కార్యక్రమం అన్నది చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఇందులో గమనించాల్సింది ఏంటంటే గతంలో ఎన్నో రాజకీయ పార్టీలను చూసాము, కానీ ఈ యొక్క జనసేన అనంగా అని చెప్పనే ప్రతి ఒక్కళ్ళు కూడాను అరే జనసేన పార్టీ అని చెప్పంటే ఇది మా పార్టీ, మా నాయకుడు పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వం నచ్చి ఆయన సిద్ధాంతాలు నచ్చి రాష్ట్రం బాగుపడాలని చెప్పంటే ఇలాంటి వ్యక్తి రావాలి, ఇలాంటి వ్యక్తికి ఎప్పుడైతే ప్రజా ప్రజాప్రతినిధులుగా జనసేన పార్టీ ఏదైతే ఉందో ఆ పార్టీలో అయితే న్యాయం జరుగుతుంది రాష్ట్ర ప్రజలకి అని చెప్పని నమ్మకంతో ఈరోజు జనసేన పార్టీ సభ్యత్వం తీసుకున్నారు. వాళ్ళందరికీ కూడాను మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.